వార్షిక తనిఖీల్లో భాగంగా తిరుపతి జిల్లా గూడూరు డీఎస్పీ రమణకుమార్ బుధవారం చిల్లకూరు పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేశారు. స్టేషన్ నందు రికార్డులను పరిశీలించి నమోదైన కేసుల వివరాలను, వాటి పురోగతిపై ఆరా తీశారు. పోలీసులు బాధ్యతగా వ్యవహరించాలని, వచ్చిన ఫిర్యాదులపై సమగ్రంగా విచారించి బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని ఆయన సూచించారు. అదే క్రమంలో గూడూరు పట్టణంలో ప్రధానంగా ట్రాఫిక్ సమస్య నెలకొందని, ప్రజలకు సౌకర్యంగా ఉండేలా ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామని డీఎస్పీ రమణ్ కుమార్ వివరించారు.
వార్షిక తనిఖీల్లో భాగంగా ఈరోజు చిల్లకూరు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఇప్పుడు వార్షిక తనిఖీలు అంటే డిఎస్పీ ఏంటంటే తన పరిధిలోని పోలీస్ స్టేషన్ని ప్రతి సంవత్సరం కూడా ఒకసారి తనిఖీ చేయాలన్నమాట. అంటే ఆ తనిఖీ నిమిత్తం ఏంటంటే ఆ పోలీస్ స్టేషన్లో నమోదయ్యే కేసులు కానీ, ఆ కేసుల యొక్క ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ కానీ, అదేవిధంగా ఆ పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేసే రికార్డ్స్ కానీ అవన్నీ కూడా అప్డేట్ అవుతున్నాయా లేవా, ఇవన్నీ కూడా పరిశీలిస్తే గాను మాకు ఒక టెంటేటివ్ షెడ్యూల్ ఉండేది. యాజ్ పర్ టెంటేటివ్ షెడ్యూల్ ప్రకారం ఈ సబ్ డివిజన్లోని అన్ని పోలీస్ స్టేషన్లు కూడా అది ఇన్స్పెక్షన్ చేసుకుంటూ వస్తున్నాను. దానిలో భాగంగా ఈ రోజుని చిల్లకూరు పోలీస్ స్టేషన్లో వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తున్నాను, అన్ని రికార్డులు పరిశీలిస్తున్నాను. అదేవిధంగా ఆ కేసు ఇన్వెస్టిగేషన్ కూడా స్టేటస్ తెలుసుకుంటున్నాను. దానికి తగ్గట్టుగా ఎస్ఐ గారికి సూచనలు చేస్తున్నాను. అదేవిధంగా మనకి గూడూరు పట్టణంలో ప్రధాన సమస్య ఏంటంటే ఈ రోజున ట్రాఫిక్ ప్రధాన సమస్య. పబ్లిక్ నుంచి కూడా మాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. దాని నిమిత్తం నేను గూడూరు వన్ టౌన్ సిఐ గారు కానీ, అదేవిధంగా గూడూరు వన్ టౌన్ ఎస్ఐలకి అందరికీ కూడా చెప్పున్నాను. దానికంటూ సపరేట్గా ట్రాఫిక్ స్టాఫ్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పిలిచి బ్రీఫింగ్ చేసి మీరు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి అందరూ కూడా బ్రీఫింగ్ కూడా చేశాను. రోడ్ల మీద ఎట్టి బస్సులు ఎలాంటివి కూడా ఆగకూడదు. రోడ్ల మీద ప్రత్యేకించి ఆటో రిక్షాలు ఆగటం వలన ఆ ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడుతుందా, కాబట్టి ఆ విధంగా జరగకుండా మేము భవిష్యత్తు కార్యాచరణగా చేసేసి ప్రజలకి సౌకర్యంగా రోడ్డు మీద ఫ్రీ ప్యాసేజ్గా చేస్తాం.